పీసా చట్టం. అందుకనే ఆ చట్ట ప్రకారంగా చేయాలి. ఇక్కడ ఏం జరుగుతూ ఉంటుంది, నవ్వుకున్నా సరే, అంటే కుక్క తోక నాడిస్తుందా, తోక కుక్క నాడిస్తుందా? కుక్కే తోక నాడిస్తుంది కదా. మీకు అర్థమైందా? అంటే ఇక్కడ కుక్క ఎవరు, తోక ఎవరు అనేది. కుక్క వచ్చేసి ఎవరు? పీసా చట్టం, ఆదివాసులకు ఉన్నటువంటి చట్టాలు. తోకలు ఎవరు? ప్రభుత్వ అధికారులు, కలెక్టర్ గాని, ఎస్పీ గాని, ఎస్ఐ గారు గాని, ఆర్డీఓ గారు గాని, వీళ్ళు మొత్తం. ఇప్పుడు ఎవరు? కలెక్టర్ గారు, ఐటీడీఏ గారు, ఎవరు ఎవరు నాడిస్తున్నారు? అంటే కుక్క తోక నాడిస్తుందా, తోక కుక్క నాడిస్తుందా? అంటే పీసాని మంచిగా ఉపయోగించుకుంటే మంచిగా ఉపయోగపడుతుంది, చెడుగు ఉపయోగ ఉపయోగించుకుంటే చెడుగు ఉపయోగపడుతుంది. అందుకనే మీరు చేసేటటువంటి తీర్మానం చట్టబద్ధమై ఉండాలి, రాజ్యాంగబద్ధమై ఉండాలి అని చెప్పేసి చెప్తా ఉంది. అందుకనే ఈ ప్రాంతంలో పంతొమ్మిది వందల డెబ్బై తర్వాత అనేక మంది అక్రమ హక్కులు నాంతా ఉన్నారు. వారికి మొత్తం కూడా ఈ ప్రాంతంలో హక్కులు ఎవరు కల్పిస్తా ఉన్నారు? అధికారులు కల్పిస్తా ఉన్నారు. అరే ఈ చట్ట ప్రకారంగా ఈ కేసు విషయంలోనే రెండు రోజులు కలెక్టర్ గారు నిల్చోబెట్టింది. భద్రాద్రి జిల్లా అన్నపురెడ్డిపల్లి మండలంలో ఒక కలెక్టర్ గారు, ఒక ఎస్పీ గారు, ఎస్ఐ గారు, ఆర్డీఓ గారు, ఎల్టీఆర్ కోర్టు జడ్జి గారు, ఎస్డిసి గారు, ఆర్డీఓ గారు, ఎండోమెంట్ ఈఓ గారు, డిఎస్పీ గారు అందరూ కూడా ఒక గ్రామ సభకు వ్యతిరేకంగా వస్తే క్రైమ్ నెంబర్ తొమ్మిది గుర్తుంచుకోండి, టూ థౌజండ్ ట్వంటీ వన్ గ్రామ సభకు వ్యతిరేకంగా పనిచేస్తే వారి మీద కూడా అట్రాసిటీ కేసులు బుక్ అయినాయి బుక్ అయినాయి. క్రైమ్ నెంబర్ తొమ్మిది of two thousand twenty four. ఇక్కడ ఉద్దేశపూర్వకంగా ఒక నాన్ ట్రైబల్ అధికారులు కానీ, ఒక నాన్ ట్రైబల్ కానీ చట్టాలను ఉల్లంఘన చేయడానికి కానీ ఉద్దేశపూర్వకంగా గిరిజనులకు సంబంధించినటువంటి పోస్టులు నాన్ ట్రైబల్ కేటాయించినా సరే ఆ ప్రకారంగా కూడా మనం చర్యలు తీసుకోవచ్చు. సెలక్షన్ ఆఫ్ బెనిఫిషియరీ ఇప్పుడు అదే ఇప్పుడు bye-law ప్రకారం అన్నారు. bye-law ప్రకారం ఖచ్చితంగా జరగాలి, నేను చెప్పట్లేదు. పంత దున్నేవాడిదే భూమి అని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధాంతాలు చెప్తాను, దున్నేవాడిదే భూమి అని చెప్పి చెప్తా ఉన్నారు. పంతొమ్మిది వందల నలభై ఆరు యాభై పంతొమ్మిది వందల డెబ్బై పంతొమ్మిది వందల ఇరవై పద్దెనిమిది వందల సంవత్సరాల నుంచి కూడా పోరాటాలు చేస్తే మన వాళ్ళకి చట్టాలు వచ్చినాయి. మనకు bye-law ఉంది. bye-law కూడా ఇప్పుడు అరవై ఒక్క ప్రకారం ప్రియాంబుల్లో కూడా చాలా క్లియర్ గా చెప్పారు. అరవై ఒక్క చట్టం చేసేటప్పుడు, ఓ భారతదేశంలో ఉండేటటువంటి ఆదివాసులారా మమ్మల్ని క్షమించండి, మీకు గత నాలుగు వందల సంవత్సరాల నుంచి కూడా చారిత్రకమైనటువంటి అన్యాయం చేశాం, కన్న తల్లి లాంటి అడవి తల్లి నుంచి దూరం చేయాలని చూశాం, మీ పట్ల అఘాయిత్యాలు చేశాం, దారుణాలు చేశాం, దాష్టికాలు ప్రదర్శించాం, మిమ్మల్ని మొత్తం కూడా ఒక చీడ పురుగులాగా చూశామని చెప్పేసి గత నాలుగు వందల సంవత్సరాల నుంచి మిమ్మల్ని మోసం చేస్తా ఉన్నాం. ఈ నాలుగు వందల సంవత్సరాల నుంచి కూడా ఒక్క ఈ నాలుగు వందల సంవత్సరాలు చేసిన పాపాలు ఒక్క దెబ్బతో అయితే తునాతునకలు అయిపోవాలని చెప్పేసి మీకు ఆరో ఎప్పటి చట్టం చేస్తున్నాం అని చెప్పేసి పార్లమెంటు సాక్షిగా.